వరిసేలో తడి సొల్లు కబుర్లా బోళ్ళొచ్చి పని చేయండి. మధ్యాహ్నం నుంచి మిరప తోటలో కలుపు తీయాలా? ఏంటమ్మా రాజకుమారి, ఏంటి ఇంటర్వెల్ తీసుకున్నావా? ఆ కూకునేదేదో పంపు సెట్లోకి వెళ్ళి కూకా, నేను వెనకమాల వచ్చేస్తాను.
ఎందుకు?
ఎందుకంటి?
నాకేం వద్దులే.
ఇదిగో నువ్వు వద్దన ఉంటే నేను ఎండిన దాకా చచ్చిపోతాను. నువ్వు ఇంకటి ఎండితే నేను లవ్ అవుతాను తెలుసా?
ఏటో మరీ మగవాటు పెట్టేస్తున్నావు. సరే బేగిరా.
ఇదిగో ఆడంగులు ఒళ్ళు దాచుకోకుండా శుభ్రంగా పనిచేయండి. నేను పంపు సెట్ దగ్గర వెళ్ళి మోటార్ ఆన్ చేసి వస్తాను.
ఏంటో భయ్యా, పంపు సెట్ దగ్గరికి వెళ్తున్నావా?
అరే మోటార్ ఆన్ చేస్తారని.
ఆహా, Abbaigaru ఎక్కడా?
Abbaigaru ఎందుకురా?
అదే ఈ పంపు సెట్ సంగతే Abbaigaru చెప్పిన వేద్దామని.
అరే నీ పళ్ళకు దండ పెడతాను, ఆ పని మాత్రం చేయకురా.
అయితే 50 కొట్టు.
గుణపం కింద పడే. 1, 2, 3, 4, 5, 6, 7.
ఏంటి అలా కొడుతున్నావు?
నువ్వెక్కడ కొట్టమన్నా?
నేను కొట్టబోతు దెబ్బలు కాదు, డబ్బులు.
డబ్బులా? నన్ను ఈడితే దమ్మిడి లేదు. నీకు అంతగా కావాలనుకుంటే అబ్బాయి గారి చేతి కొట్టిస్తాను, నువ్వు వెళ్ళి గుండు కొట్టుకొచ్చే.
గుండెందుకురా?
చెవిలో పడే. నేను అడిగింది పళ్ళు కాదు, చెప్పు.
ఏంటా గొసగొసలు గుడ్లారండే? ఈ గుడ్డేట్రా? ఈ గుండెవడ్రా?
మన పళ్ళు వెంకట్రావు గారండి.
రే వెంకట్రావు నువ్వంట్రా? ఇదేట్రా మీ అమ్మా నాన్న?
అయ్యి బాబాయ్ బాబాయ్, వాళ్ళు బాగానే ఉన్నారండి.
మరి గుండు?
అదండి అది.
ఉండవా, నేను చెప్తాను కదా. నేను నిన్న అమ్మగారిని రైల్ స్టేషన్ లో ఎదవడం పీకి పీసి చంపాడు కదండి. ఆ చూసి పాపం వీడి గుండె చెరువైపోయండి. జీవితంలో అమ్మగారికి ఎలాంటి ఆపద రాకూడదని మొక్కునండి. తిన్నగా తిరుపతి వెళ్ళిపోయండి. నున్నగా గుండు కొట్టుకొచ్చాడండి పాపం యాదవా.
నిజమా? మా అమ్మ కోసం నువ్వు గుండు? నమ్మకం అంటే ఇదేరా, విశ్వాసం అంటే ఇదేరా. ఈ రోజు నుంచి నువ్వు వెంకట్రావు కాదురా, నా తమ్ముడివి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
తమ్ముడు, తమ్ముడు, రా రారా రా. రే ఓపిగా, నా తమ్ముడు కూలెంతున్నారా?
అయ్యా, 20 అండి.
ఓరి నా మొలతాడులో 20 ఏట్రా, ఇవాళ నుంచి 60 చెయ్యి. రే ఓబయ్య, చేపలకు బాగా మేతండి. ఈ గుళ్ళేట్రా?
అదే అండి, నేను అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది కదండి, దాంతో వీళ్ళ గుండెల్లో గుణపాలు గుచ్చుకున్నట్టు ఫీల్ అయిపోయండి. ఇక మీదట అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకోకూడదని, ఈ ఊళ్ళో ముళ్ళ చెట్టు పెరగకూడదని మొక్కేసుకుని వెళ్ళిపోయి నున్నగా చెక్కించేసుకుని వచ్చారండి.
ఓరి నా చేపల్లో ముళ్ళు, మా అమ్మంటే ఎంత భక్తిరా. ఇవాళ నుంచి నాకు మీరంతా కరెక్ట్. నాన్న ఓబు ఈ నా తమ్ముళ్ళకి రేపటి నుంచి కూలి తలా ఒక 5 సరిపోదు, తలా ఒక 10 తగ్గించి చెయ్య.
బాబు,
అదేంటి Abbaigaru?
నా పంచ మీద అంచు, లేకపోతే నాకే టోపీ వేస్తారా? నేను గడ్డం గీయించుకుందామని ఏరన్నా కబురెడితే 30 గొళ్ళ బేరాలు ఉన్నాయి, ఇవాళ కుదరదు రేపు వస్తానని కబురెట్టాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది.
అమ్మ నా ఎదవన్నారు ఎదవల్లారా, దేవుళ్ళు అంటే అబ్బాయి గారిని మోసం చేస్తారా? పైగా అమ్మగారి పేరు చెప్పి మిమ్మల్ని
తొండమే తొండలాగా మరీ ఓవర్ యాక్టింగ్ సేకు. వీళ్ళందరికీ దినకంత్రి సలహా ఇచ్చింది నువ్వేని నాకు తెలుసు. అంచేత ఈ నెల నుంచి నీ జీతం 200 కట్టు. రోజు 10 సార్లు అంటా ఉండండి, పుణ్యం వస్తుంది. పోండే పోండే పోండే. రే ఓపిగా, ఈ ఫోటో చూసి ఈ పిల్ల ఎలా ఉందో చెప్పరా.
అయ్యా ఏమండే ఏమండే, మీరు Abbaigaru కాదండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి అండి. లేకపోతే ఈ పెంట మొహంగాడికి ఇంత అందమైన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేద్దామని చూస్తున్నారంటే స్వామి లాభం లేదండి. దీనికి వెంటనే బురద నుట్టించేసి ఆడికి మీ పేరెట్టేసుకుంటానండి. అయ్య బాబోయ్,
ఏంటి పెట్టుకుని నా పేట మీద చాట? ఇది ఎవరనుకున్నావు? నా కాబోయ్ పెళ్ళం.
అయ్య బాబు, ఇదేంటండి ఇంత ఊరించేసి ఇలా దెబ్బ కొట్టేశారు?
ఏడ్చా గానీ మీ వదిన ఎలా ఉందో చెప్పు.
సోత్తంటే పెద్ద కంచులా ఉందండి.
కంచెంట్రా ఎదవా, బంగారులో ఉంటాను. మా జంట ఎలా ఉందో చెప్పరా.
అమ్మమ్మమ్మమ్మమ్మ, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, మిమ్మల్ని ఈ పొలాల్లో కాదు Abbaigaru, ఫారిన్ ప్రదేశాల్లో తీసుకెళ్లి నా తసదియ్య డప్పు కొడితే.
ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. ఆ సీర నీ ఒంటికి బాగా నప్పింది, తీసేసుకో.
ఏ ఎవడే ఆ కళ్ళజోడు? మొన్న పెళ్లిలో తగిలేడే ఒక పిల్ల.
ఏంట్రా మనం చూసేది గుసగుసలాడుతున్నట్టున్నారు?
లేడీస్ కదండి, నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను చూసి ఇలాగే గుసగుసలు ఆడుకుంటుంటారండి.
ఏ ఇదెలా ఉంది?
సూపర్ అండి.
బాగుందే.
దాంతో పాటు ఇది కూడా మీటర్ తీసుకో, మంచి మొత్తగా ఉంది.
అదెందుకు?
ఆ రాయకులు కూడా మరీ పలసగా ఉంది. దీంతో లోబడి కొట్టించుకో, ఒళ్ళు కనపడదు.
ఓ ముద్దు ముచ్చట తెలియని నీలాంటి ముద్దుని ఎవతి చేసుకుంటుందో గానీ చస్తే కాపురం చేయదు. పదండి.
ఇదిగో ఇదిగో.
నిన్నెవ్వరూ రక్షించలేరు. రావే.
ప్రాణం మీద ఏమాత్రం తీపున్నా ఆ పిల్లని వదిలేయ్. తీపి కాకుండా పులుపో కారమో ఉంటే అడుగు ముందుకు వేయి.
నోరు మూసుకుని వెళ్ళకపోతే
ఓబైతో గేమ్స్ ఆడుతున్నావా? శాల్తీ లేచిపోతాయి.
నా తొడంత లేవు, నన్నే బెదిరిస్తావా? నిన్ను
ఆగండి బాబు, ఏంటండి ఇదేదో చైన్ అనుకుని నేను మీతో ఫైటింగ్ వచ్చాను అనుకున్నారా? బాలేవారండి బాబు. అయ్య బాబాయ్, డైలాగ్ పార్ట్ వరకే మందండి, యాక్షన్ పార్ట్ అబ్బాయి గారిదండి. Abbaigaru, Abbaigaru, మా అబ్బాయి గారండి. ఇంకా మీరు మీరు చూసుకోండి బాబు, ఇలాగ ఇచ్చేయండి. ఏంటబ్బాయి గారు డోలు వాయించేవాళ్ళగా చేతులు గడగడగడగడలాడించేస్తున్నారండి?
అదే మొదటి రాత్రి కదా, మొదటిసారి లోపల ఏం చేయాలో ఏం మాట్లాడాలో తెలియక చాలా కొద్దిగా కంగారుగా ఉంది.
ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, నేను ఈ పరిస్థితి ముందే ఊహించి ఓ తూరు పంపు సెట్ దగ్గరికి వెళ్ళండి, కోతంత ప్రాక్టీస్ అయిద్దండి అని చెప్పాను. నా మాట విన్నారా? వినకపోగా నేను శ్రీరామచంద్రుణ్ణి అని పోజిచ్చారు. ఇప్పుడు ఏమైంది? ఏమైందండి? వాళ్ళంతా చెమటలాట్టింది.
అబ్బా భయపెట్టకరా, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
ఓ పని చేయండి, సరాసరి గదిలోకి వెళ్ళండి. వెళ్ళారు కదా, జేబులోంచి 50 రూపాయలు తీసి పట్టుకోండి. పట్టుకున్నారు కదా, కంచుగారు పాల గ్లాసు ఉంచుకొని వస్తారండి. వచ్చారు కదా, అటు ఇటు చూసి 50 రూపాయల నోటు లటక్కని జాకెట్లు తోసేయండి. ఆ తర్వాత చూసుకోండి నా బెంగళూరు బెండకాయ. అయ్యి బాబోయ్, ఇంకా ఇక్కడ ఉన్నారంటండి, ఏమన్నంటే అన్నా ఉంటారు. వెళ్ళండి.
లేదు ఎక్కడెట్టి మల్లెపూలు పుట్టు ఇంకోటట్రా, ఒత్తుగా చల్లాలి.
అబ్బాయి గారు, ఈ అత్తం ఎక్కడ పెట్టమంటారండి?
అత్తం ఏంట్రా అత్తర బెత్తరేదవా, కొత్త మీద కొట్టానే తొత్తర మూడేళ్ళు పడతావు. ఎల్లికెళ్ళట్రా, జరిగే తమ్ముడు శోభనం.
అలాగేనండి.
వినపడుతుందా? జరిగేది తమ్ముడు శోభనం.
అయ్యా, ఈ అగరత్తులు ఎక్కడ పెట్టమంటారు?
ఆ పక్కనే టెలిగించండి, గుమ్మ గుమ్మలాడిపోవాలి. జరిగేది శోభనం.
అబ్బాయి గారు, మీరు అత్తమానం శోభనం శోభనం చంపేయకండి, నాకు అవతల పంపు సెట్టు గుర్తొచ్చేస్తుంది.
ఏడు సేవలే, ఇంకేం మర్చిపోలేదు కదా.
మర్చిపోయామండి.
ఏటి తక్కిడా శోభనానికి అదెందుకురా?
ఎక్కడ తూకం వేసుకోవడానికండి.
తోకమేంట్రా
లేకపోతే ఏంటండి, నేను ఏమన్నా అంటే అన్నా ఉంటారు కదండి, ఇది అసలు శోభనం గదిలో ఉందండి. పూల కొట్ట ముందు మిఠాయి కొట్టేట్టుకున్నట్టుందండి. నేను అమ్ముకునేలాగా మీరు కొట్టానికి వచ్చేలాగా ఉందండి.
నీ మొహలే శోభనానికి మాత్రం లేకపోతే నువ్వు వెళ్ళే పాలు అట్టుకురా, నీ పాని అట్టుకోతాను.
అలాగేనండి
ఎక్కడికదే?
మా తమ్ముడు గదిలోకి ఈ పానట్టుకెళ్ళి అదలో ఫ్యాను పెడితే కాస్త సలసలగా ఉంటుందని.
ఫ్యాన్ కాదు, ఫ్యాను. మన గదిలో ఉంటే మనకి సలసలగానే ఉంటుంది.
మొగుడు పక్కన పడుకోవడం నామోషం అనుకునే దానికి సలసలగా ఉంటేనే ఎచ్చ ఎచ్చగా ఉంటేనే తప్ప. ఆగండి బాబోయ్, ఆగండి. రే తమ్ముడు రారా నాతో, అర్జెంటుగా నాతో రారా బాబు.
ఏంటి వదలన్నయ్యా? ఏంటి ఎక్కడికి?
రే ఓబయ్యా, గట్టి కట్టుకో, వదిలితే నువ్వు చస్తావు.
బాబాయ్, అలాగేనండి, ఉడుం పట్టు పెట్టేస్తానండి.
ఏంటన్నా ఇది అసహ్యంగా?
నీకు అమ్మ బతకాలందా లేదా?
ఏంటి నువ్వు అనేది?
నీ జాతకంలో తల్లిదండ్రులు ఉందరా? నువ్వు 23 ఏళ్ళు కాపురం చేయకూడదు.
23 ఏళ్ళ?
చిచి, 23 ఏళ్ళు దాటే వరకు కాపురం చేయకూడదు. ఆ తర్వాత నీ పెళ్ళం నీ గది నీ ఇష్టం. ఈ లోగా కకృతి పడ్డావు, అమ్మ చచ్చిపోతురా. ఏ ఓపిగా, ఇవాళ నుంచి తమ్ముడిని ఆడి పెళ్ళాన్ని కలవకుండా చూడటమే నీ పని.
అబ్బాయి గారు, ఏండి ఓ జంటను కలపడం కష్టంగానండి, ఎడగొట్టడం పెద్ద ఇజ్జంటారా? ఏ చూసుకోండి, నా రెప్ప మీ చెప్పు.
రెప్పా చెప్పేంట్రా?
అదేనండి, నేను కంటి మీద రెప్పేస్తే మీ చెప్పు చూడని కొట్టండి, అదేండి దాని మీనింగ్. ఏ నుంచి తమ్ముడు గారి పక్కలో నేను ఉంటానండి. ఆ ఊహమ్మ గారు ఊహలో కూడా రారండి. కాదు కూడదు అనుకోని ఒకవేళ వచ్చారనుకోండి, తమ్ముడు గారి చేత అయ్యప్ప స్వామి మాలయించండి. స్వామి శరణమయ్యప్ప అనిపించేస్తారండి. ఏంటండి అలా చూస్తారా? పొద్దున్న పడుకుంటారండి. రండి Abbaigaru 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 Abbaigaru. అయ్యి బాబోయ్, అమ్మాయి గారు లోపల మీకోసం భారీ బందోబస్తు చేసేస్తున్నారండి బాబోయ్.
సత్యసైని నాకే
అలా కాదు కానండి, ఓ అరగంట మీరు లోపలికి వెళ్ళి వచ్చేయండి చెప్తాను.
సత్యాళ్ళు ఓసారి వద్దా నాకు ఎగబాటు వెళ్తాను, నాకేం సిగ్గు సర్వ లేదా ఏంటి? అదే కాదు, చివరికి రంబొచ్చి బావగారు రండి. D D D D
D D అని అక్కడే కట్టేసేస్తున్నారే. Tea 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 tea.
ఏమండి, ఈ సీర మీరు బ్రహ్మాండం అన్నదే,
అదిరింది,
ఈ రైతు కూడా మీరు సూపర్ అన్నదే.
బాగా కుదిరింది.
సంసారాలు చేసుకున్న వాళ్ళు వేసుకోకూడదని సీ కొట్టారు చూసారా? అది నేను వేసుకోలేదు.
బ్రా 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 బ్రహ్మాండంగా ఉంది. అయ్య బాబోయ్,
అది నీ పెళ్ళం, నా వదిన. అదే నా పెళ్ళం, నీ వదిన, తల్లితో సమానం.
ఇదిగో మూడు పిల్లలు ముచ్చటగా ముచ్చట్లాడుకుంటుంటే మధ్యలో నువ్వేంటి కొండ ముచ్చలా?
ఏ నీకు నాకు ముచ్చట్లేటే, నువ్వెట్లా లేచావు?
ఎంత చూశాక లేవకుండా ఎలా ఉంటానండి? వెళ్తానండి.
తను తను కూకో.
ఎలా కూకుంటానండి? అతను ఆకమని ఎండిపోతుందా? పంపు సెట్టుకెళ్ళి మోటార్ ఆన్ చేయాలా?
నిన్నే కదరా ఆకుమాడికి తడెట్టింది.
ఎండ ఎక్కువైంది కదండి, మాటి మాటికి ఆరిపోతుంది. ఆరారు తడెట్టాల.
రేయ్, ఇప్పుడు అర్థమైందిరా నువ్వు పంపు సెట్ దగ్గరికి ఎందుకు వెళ్తానంటున్నావు. నువ్వు సచిన వెళ్ళటానికి లేదు.
నేను బతికిన వెళ్తాను. సూత్తా సూత్తా ఒక ఆకమని ఎండిపోతుంటే ఎలా తట్టుకోగలనండి?
రే రే తెల్లారి నీ పని చెప్తాను రా.
తెల్లారలోగా నా పని చెప్పవయ్యా.
అంటే నువ్వు రమ్మన్నప్పుడు రావటానికి పొమ్మన్నప్పుడు పోటాన్ని నేను మ్యాటింగ్ అనుకున్నావా? తగ్గు పట్టారబ్బాని.
అయితే రావా?
రాను.
కొంచెం కూడా రావా?
కోతంత కూడా రాను.
సరే చూస్తాను.
ఏంటి చూసేది? వంకాయల టంకాయ సోతదంట సోతది. చాలా చూసాం. ఇదేటే?
కట్టుకున్నాడికి కట్టుకున్నది అక్కర్లేనప్పుడు నీకు ఇష్టమైన చీర నేనెందుకు కట్టుకోవాలి?
ఓహో అలాగా, అయితే ఆ రైగుడు కూడా నేను చూసి పెట్టిందే.
అయితే తీసుకో. ఇదిగో ఇంకోటి పడుతుందని చూస్తున్నావేమో, అది నీకు ఇష్టం లేదు అందుకే వేసుకోలేదు.
అంటే ఇప్పుడు నువ్వు లోపల ఎలా ఉన్నావే?
ఎలా ఉంటాను? అలాగే ఉంటాను.
అయ్యో బాబోయ్, అంటే నేను ఇప్పుడు ఏమైనా మంచిలోవి తాటని లోపలికొస్తే చూడరానేమని చూసేస్తే జరగకూడదేమని జరిగిపోతే
ఏం జరుగుతుందట? అంత దమ్ముందా? అయితే రా చూద్దాం.
మామూలుగా అయితే రాను. దమ్ము గురించి ఎత్తావు కనుక వస్తున్నాను, నీ దుమ్ము లేచిపోతే వస్తున్నానే. ఏది ఎక్కడిది?
దుమ్ము లేపేస్తానన్నారుగా, ఆగిపోయారే, రండి.
ఏంటే ఊరుకున్న కొత్త తెగరెచ్చిపోతున్నావు? అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, ఏంటిది?
ఏంటేంటి?
ఇదిగో ఇట్లాంటివి నాకు పెద్ద ఎక్కువగా నచ్చమే.
మరేం నచ్చుతుంది?